ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైన సాయిరాం. ఇది చాలా ఆనందకరమైన రోజు. ముఖ్యంగా స్వామివారి యొక్క శత జయంతి వేడుకల శుభ సందర్భంలో మిమ్మల్ని అందరినీ స్వామి తన పాదాల చెంతకు రప్పించుకొని మీ జీవితాలకు ఒక భాగ్యాన్ని ప్రసాదించిన రోజు కాబట్టి ఇది మనందరికీ ఆనందమైన రోజు. కాబట్టి మేడ్చల్ జిల్లా నాచారం సత్యసాయి సేవా సమితి తీసుకున్న ఈ నిర్ణయం చాలా చాలా విలువైనది, స్వామికి ఎంతో నచ్చేది, తద్వారా మనందరికీ అనుగ్రహ ఆశీస్సులు సంపాదించి పెట్టే ఒక చక్కటి ఒక బృహత్తరమైన సేవా కార్యక్రమం. కాబట్టి వారికి ముఖ్యంగా నాచారం సమితి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకమైన శుభాకాంక్షలు, హృదయపూర్వకమైన అభినందనలు. ఇంత చక్కటి సేవా కార్యక్రమంలో పాల్గొన్నందుకు మేము కూడా చాలా సంతోషపడుతున్నాం. స్వామి యొక్క ఆశీస్సులతో మీ జీవితాలు చక్కగా నిండుదనంతో స్వామి చక్కటి వెలుగులు నింపాలని ఈ రోజు నుంచి మీ అందరు కూడా స్వామి ఇచ్చిన ఈ చిన్న ఈ ప్రేమ పరికరం మీకు ఈరోజు ఇది ఒక స్వింగ్ మిషనే కావచ్చు. దీనికి ఒక వారంటీ కార్డు మీకు ఇచ్చారు, మిషన్కి ఇచ్చిన వారంటీ కార్డు, దాంతోపాటు ఇంకో వారంటీ కార్డు కూడా ఉంది. ఏంటంటే స్వామి యొక్క చిత్రపటం, అది మనకి వారంటీ కార్డు. అది మెషిన్కి వారంటీ కార్డు ఒకటైతే, వారంటీ కార్డు మనిషికి వారంటీ కార్డు భగవాను యొక్క చిత్రపటం కూడా మీతో ఈరోజు స్వామి ఇంటికి వస్తున్నారు, మీ హృదయాల్లో తిష్ట వేసుకుని కూర్చుంటారు. నేను ఒకటే మీకు చెప్పదలుచుకున్నాను, భగవంతుడు అనేవాడు ఒకడే. మనం ఆయనకి ఎన్నో పేర్లు పెట్టుకున్నాం. ఒకరు అల్లా అంటారు, ఒకరు జీసస్ అంటారు, ఒకరు రాముడు అంటారు, ఒకరు కృష్ణుడు అంటారు. కానీ స్వామి అందరినీ చేరదీశారు. ప్రపంచం అంతా ఒకటే, అందరూ ఒకటే, అందరినీ ప్రేమించారు స్వామి. తన జీవితకాలం అందరినీ ప్రేమించారు. ఇప్పుడు అందరి చేత ప్రేమించబడుతున్నారు కాబట్టి ఆయన భగవంతుడే అయ్యాడు. అందరి చేత ప్రేమించబడుతున్నారు. స్వామి చెప్పింది ఏంటంటే అందరినీ ప్రేమించండి, అందరినీ సేవించండి, ఎవరిని ఎప్పుడు కూడా బాధ పెట్టవద్దు, వీలైతే సహాయం చేయండి అన్న మాటలే ఈ రోజు సత్యసాయి సేవా సంస్థల్లో ఇట్లాంటి చక్కటి కార్యక్రమాలు సమాజంలో ప్రసాదించబడుతున్నాయి. కాబట్టి ఈ రోజు భగవంతుడు అందించిన ఈ చక్కటి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకొని ఈ ఉపకరణం ద్వారా మీ జీవితాలని చక్కగా భగవన్నామ స్మరణతో, మీ ఇష్ట దైవంతో, మీ ఇష్ట దైవాన్ని వదలొద్దు అంటారు స్వామి. ఇష్ట దైవాన్ని వదిలిపెట్టకూడదు. కాబట్టి ఆ ఇష్ట దైవాన్ని నమ్ముకొని స్వామిని పట్టుకొని చక్కగా మీ జీవితాలు సుసంపన్నం అవ్వాలని స్వామివారిని హృదయపూర్వకంగా ప్రార్థన చేసుకుంటూ మరొక్కసారి నాచారం సమితి సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైన అభినందనలు.
మనందరం మన గోవింద గోవింద వేడుకోవాలి.
ఈ హాల్ ఇచ్చిన రత్నాకర్ గారికి, రాజ్ కుమార్ గారికి, ఈ కార్యక్రమాలన్నీ అద్భుతంగా స్వామికి ప్రీతికరంగా ఒక చైతన్యవంతాన్ని తీసుకొచ్చిన నాచారం సభ్యులందరికీ స్వామివారి సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు ఉండాలని ఈ 5 మెట్లు ఆ 5 మెట్లు ఇంకో మెట్టు అలాగ ఎంతవరకు వెళ్ళగలమో అనేది ఒక దైవానుగ్రహం మీద ఆధారపడి ఉంటుంది. మనలో ఉన్నటువంటి దైవం పట్ల ఉన్నటువంటి ప్రేమ.
అసలు ఎంత హ్యాపీగా ఉంది కదా.